అందరికీ నమస్కారం. Welcome back to our channel. Vinayaka Chavithi September ఆరో తేదీన లేక ఏడో తేదీన పూజ చేయడానికి శుభ సమయం ఏంటి, అమృత గడియలు ఏంటి, పూజ నియమాలు ఏంటి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వినాయక చవితి వచ్చేసిందండి. ఈ పండుగ సెప్టెంబర్ ఆరో తేదీన చేసుకోవాలా లేక ఏడో తేదీన చేసుకోవాలా అనే సందేహం చాలామందికి ఉంటుందండి. ఈ విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరాలన్నీ తెలుసుకుందామండి. పండుగ ముహూర్త సమయం కూడా తెలుసుకుందాం. వినాయక చవితి పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. ఇది జ్ఞానం, శ్రేయస్సు, అదృష్టాన్ని ప్రసాదించే గణేశుడి జన్మదిన వేడుక. భద్రపద మాసంలో శుక్లపక్షంలో ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో గణేష్ చతుర్దశి జరుపుకుంటారు. ఈ పండుగ ఈ పవిత్రమైన పండుగ రోజు సరైన తేదీ, విగ్రహ స్థాపన చేయడానికి శుభముహూర్తం అనే దాని గురించి ఈ వీడియోలో అన్నీ తెలుసుకుందామండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. గణేష్ చతుర్దశి రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు వచ్చింది? సెప్టెంబర్ ఆరో తేదీన లేక ఏడున? ఈ ఏడాది వినాయక చవితి సెప్టెంబర్ ఆరున కానీ ఏడున కానీ ఉంటుందని దానిపై చాలామందికి డౌట్ అనేది ఉందండి. చతుర్థి తిథి వచ్చేసి సెప్టెంబర్ ఆరో తేదీన ప్రారంభమై మరుసటి రోజు సెప్టెంబర్ ఏడో తేదీ వరకు కొనసాగించడంతో ఏ తేదీన పరిగణలోకి మనం తీసుకోవాలనేది చాలామందికి అనుమానం ఉందండి. అయితే దృక్పంచాంగం ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం వినాయక చవితి అనేది మనం జరుపుకోవాల్సి ఉంటుంది. ఆ రోజే గణేశుడికి జన్మదిన వేడుక అనేది జరుగుతుందండి. గణేష్ చతుర్దశి రెండు వేల ఇరవై నాలుగు శుభముహూర్తం ఏంటి? గణేష్ చతుర్దశి శుభముహూర్తం పూజ సమయాన్ని తెలుసుకుందాం. గణేష్ పూజ ముహూర్తం సెప్టెంబర్ ఏడున ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. చతుర్థి తిథి ప్రారంభం వచ్చేసి సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషం ప్రారంభమై చతుర్థి తిథి ముగింపు వచ్చేసి సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుందండి. వినాయకుని విగ్రహ స్థాపన సమయం సెప్టెంబర్ ఏడు ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు వినాయకుని విగ్రహ స్థాపన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుందండి. గణేష్ నిమజ్జనం వచ్చేసి మంగళవారం సెప్టెంబర్ పదిహేడవ తేదీన గణేష్ నిమజ్జనం చేయాల్సి ఉంటుంది. అలాగే సెప్టెంబర్ ఆరు మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు, సెప్టెంబర్ ఏడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు చంద్రుని మనం అసలు చూడకూడదండి. వినాయక చవితి రోజున చంద్రుని చూడకూడదని చాలామంది చెప్తుంటారు. నీలాప నిందలను గురి కావాల్సి వస్తుంది ఆ రోజు. వినాయకుని మాత్రం ఎవరు ఈ టైంలో అసలు చూడకండి.
గణేష్ చతుర్దశి వేడుకలు. గణేష్ చతుర్దశి వేడుకలు వచ్చేసి పది రోజులు జరుపుకుంటాం కదా. ఈ పండుగను దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నా కూడా మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, ముఖ్యంగా పూణే, ముంబై, హైదరాబాద్ వంటి పెద్ద నగరాల్లో వేడుకలు బాగా జరుపుకుంటారండి. పండుగ ఈ పది రోజులు పండుగ వాతావరణం నెలకొంటుంది. పండుగ సమయంలో భక్తులు గణపతి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి స్థాపన చేసి స్వామిని ప్రార్థించి పూజాది కార్యక్రమాలు నిర్వహించి భోగం సమర్పించి ఉపవాసం ఆచరిస్తారు. ఆచారాల ప్రకారం ప్రజలు గణపతిని ఒకటిన్నర రోజులు, మూడు రోజులు, ఏడు రోజులు లేక పది రోజులు తమ ఇళ్లలో ఉంచుతారు. గణేష్ నిమజ్జనంతో పండుగ జరుగుతుంది. అలాగే పండుగలు కూడా స్టార్ట్ అవుతాయండి. నిమజ్జనంతో పండుగ అనేది ముగుస్తుంది. ఈ రోజున భక్తులు వినాయకుడి విగ్రహాలను నీటిని నిమజ్జనం చేస్తారు. వచ్చే సంవత్సరం తొందరగా వచ్చే అంటూ ప్రార్థిస్తూ ఈ వేడుకలు ముగుస్తాయి. చూశారు కదండి, మనం చంద్రుని ఏ టైంలో చూడకూడదు, అలాగే నిమజ్జనం ఎప్పుడు చేయాలి, పండుగ ఎప్పుడు చేసుకోవాలనే దాని గురించి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.